ఇదొక క్రియేటివిటీ. గిదీనికే అక్కడికత్తాను మనోళ్ళు, ఈ క్రియేటివిటీలకే అక్కడికత్తాను. ఇగో సమాధి తయారు చేసిండ్లు, దానికి పాకిస్తాన్ సంబంధించిన ఓ లోగో పెట్టిండ్లు. 1947లో ఏర్పడ్డదట, పుట్టిందట. ఎక్కడి వస్తాయి ఆలోచన? 1947లో పాకిస్తాన్ పుట్టిందట, 2025లో అంతం కాబోతుందట. ఇక ఎప్పుడు గుట్టుకుమంటదని చూస్తాను వీళ్ళు. ఈ తయారు చేసినోడు కూర్చుంటాడు అన్నట్టు. ఇప్పుడు అక్కడ ఎప్పుడు గుట్టుకుమంటే ఈ సమాధి పెట్టి తెరిచాలి ఎత్తాడు. ఇక ఎక్కడి క్రియేటర్లు తయారైతారు మీరు? ఇంత ఇంత యుద్ధ వాతావరణంలో కూడా మీరు ఇట్లా నవ్వుకునేది తయారు చేస్తానంటే, ఒకడేమో ఏకంగా మహిళ నుదిటి మీద రఫేల్ పెడతాడు, ఒకడేమో ఈ సమాధి పెట్టని తయారు చేస్తాడు, ఇంకోటి ఇంకేమైనా తయారు చేయరు. వాడు ఏకంగా రఫేల్ను పట్టుకొని మన సైనికులు ఉరుకుతా అన్నట్టు పెట్టిండు ఒకడు. ఎట్లా వస్తాయా మీకు ఇటువంటి ఐడియాలు? అంటే మీరు జబర్దస్త్ కంటే మీరు ఎక్కువ మీరే కామెడీ పండిస్తారు. 25 కోట్ల మంది ఉన్నారా అయ్యా అక్కడ? ఏ సమాధులు కావాలి? దేశమంతా చదివినా కూడా సరిపోయేమో వాళ్ళ దేశం.